రీసెంట్గా మేము తిరుమల వెళ్ళాము. ఈ రీల్ మాత్రం అస్సలు మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా డీటెయిల్స్ అయితే చెప్తాను. మనం కపిల్ తీర్థం వెళ్ళే దారిలో వెంకటేశ్వర స్వామి ఫేస్ అయితే ఉంటుంది కొండ దగ్గర, అది చాలా బాగుంటుంది. ఇంకా దాని తర్వాత మేము డైరెక్ట్గా ఆటో బుక్ చేసుకుని బస్ స్టాండ్కి అయితే వెళ్ళాం. ఏసీ బస్ టికెట్ తీసుకున్నాం, కానీ ఏసీ బస్ టికెట్ అస్సలు దొరకలేదు బస్సులో, ఇంకా నార్మల్ బస్సు ఎక్కేసాము. తర్వాత చెక్ పాయింట్ దగ్గర కూడా చాలా లేట్ అయిపోయింది. అబ్బా, మేము అసలు పెద్ద మిస్టేక్, అసలు మా ఎర్లీ మార్నింగే వెళ్ళి ఉండాల్సింది, చాలా లేట్గా స్టార్ట్ అయ్యాము. హవితోటి అస్సలు అవ్వలేదు. మాకు నైట్ టెన్ పిఎంకి టోకెన్ వేశారు, కానీ ఎర్లీగా వెళ్తే తొందరగా అయింది కదా అని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. కానీ మేము ఇక్కడికి వచ్చేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా అయింది. వచ్చిన తర్వాత ఖాళీగా ఉంటామా, మళ్ళీ తర్వాత ఫోన్స్ ఉండవు కదా అని చెప్పి ఇక్కడ రకరకాలుగా ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నాం. ఆల్రెడీ లాంగ్ వీడియోగా పెట్టా. అప్పటికే టైం వన్ దాకా అవుతుంది కదా అని ముందు అన్నదానానికి అయితే వెళ్ళిపోయాం. ఈరోజు వడ కూడా పెట్టారు, చట్నీ, క్యాబేజీ కూర, పొంగలన్నం. అవి పొంగలన్నం మాత్రమే తిన్నాడు. ఇక్కడ టేస్ట్ ఎందుకు ఎంత బాగుండిద్దో నాకైతే అర్థం కాదు. సాంబారు, రసము, మజ్జిగ పోసారు. అండ్ ఇక్కడ మనకి ఫుడ్ డొనేషన్కి పదిహేడు లక్షలు అయినాయి ఒక రోజుకి. మీలో ఎంతమందికి తెలుసు తిరుమల దర్శనానికి వెళ్ళక ముందు వారాహస్వామి దర్శనం చేసుకోవాలని చెప్పి వారాహస్వామి దర్శనం చేసేసుకొని ఇంకా హవికి అయితే స్వేచ్ఛ వచ్చినట్టే ఉంది. ఓ పరుగులు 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 పెడుతూనే ఉన్నాడు. ఇంక ఇక్కడ కూడా కొన్ని ఫోటోలు వీడియోలు తీసేసుకుని ఇంకా మేము డైరెక్ట్గా క్యూకి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాము. చాలా దూరం నడవాలి. తిరుమలలో ఉన్న ప్రాబ్లం ఇదే, మనం ఎటుకెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ క్యూలోకి వెళ్ళాలో తెలియదు. చాలాసేపు నడుస్తూనే ఉంటాం కదా. సో క్యూలో అయితే వచ్చేసాము. టూ థర్టీకి వెళ్తే ఫైవ్ ఓ క్లాక్ వరకు ఇక్కడే వదిలేశారు. దాని తర్వాత మేము క్యూ లోపలికి వెళ్తే రూమ్లో కూడా ఫైవ్ అవర్స్ పైన పెట్టేశారు. నైట్ లెవెన్కి లెవెన్ థర్టీకి మేము బయటకు వచ్చేసి అన్నీ తీసుకొని ఇంకా బస్సు అయితే ఎక్కి నైట్ ట్వెల్వ్ థర్టీకి ఇంటికి వచ్చాం. మార్నింగ్ టెన్కి బయలుదేరిన వాళ్ళం. ఇలా అయితే జరిగింది మా తిరుమల దర్శనం. దర్శనం చాలా బాగా.